నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లోని అల్లు బిజినెస్ పార్క్ దగ్గర ఉన్నాం. అయితే ఈ బిల్డింగ్ ఏదైతే మీరు చూస్తా ఉన్నారో ఇది రెండు వేల ఇరవై మూడులో అల్లు రామలింగయ్య గారి జన్మదినం సందర్భంగా కూడా అల్లు అరవింద్ గారు ఈ బిల్డింగ్ ని ప్రారంభించి ఆ, సంవత్సరంన్నరలో దీన్ని పూర్తి చేశారు. అయితే దీనికి జిహెచ్ఎంసీ నుండి గ్రౌండ్ ప్లేస్ అలాగే నాలుగు అంతస్తుల పర్మిషన్ తీసుకున్నారు. కాకపోతే దీనిపైన అదనంగా ఒక పెంట్ హౌస్ ని నిర్మించారు. ఇది ఎలాంటి పర్మిషన్ కూడా జిహెచ్ఎంసీ నుండి కానీ ఇంకా వేరే దగ్గర ఎక్కడి నుండి కూడా పర్మిషన్ తీసుకోకుండా దీన్ని నిర్మించారు. అయితే రీసెంట్ గా ఈ విషయం జిహెచ్ఎంసీ వారికి తెలిసింది. తెలిసిన వెంటనే అల్లు అరవింద్ కు అలాగే అల్లు అర్జున్ కి నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులో ఈ పెంట్ హౌస్ ఎందుకు నిర్మించారు, అలాగే ఈ పెంట్ హౌస్ ని మేము ఎందుకు కూల్చివేయకుండా ఉండాలో మీరు ఆ నోటీసులో కూడా తెలియజేయాల్సి ఉంటుందని చెప్పి వాళ్ళు నోటీసులు జారీ చేశారు. బట్ ఇప్పటికి కూడా అల్లు అరవింద్ అవ్వచ్చు అలాగే అల్లు అర్జున్ కూడా ఎలాంటి రెస్పాండ్ వాళ్ళకి జిహెచ్ఎంసీ వాళ్ళకి ఇవ్వలేదు. సో చూద్దాం, ఈ బిల్డింగ్ ని ఈ బిల్డింగ్ పైన కట్టినటువంటి పెంట్ హౌస్ ని నిజంగానే అక్రమంగా కట్టారా లేదంటే జిహెచ్ఎంసీ వాళ్ళకి తప్పుడు ప్రచారం అందిందా అని చెప్పి కూడా వేచి చూద్దాం. ఒకవేళ ఇది నిజంగానే అక్రమంగా కట్టినట్టయితే ఇన్ని వేల కోట్లు సంపాదిస్తున్నటువంటి అల్లు అరవింద్ గారు అలాగే అల్లు అర్జున్ గారు కూడా ఎందుకు అక్రమంగా ఈ పెంట్ హౌస్ ని కట్టారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Cameraman శివతో కిరణ్ సైనింగ్ ఆఫ్.